అప్పటి యొక్క నైజాం పరిపాలనలో ఫైనాన్స్ మినిస్టర్గా, అంటే ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన పనిచేస్తూ గురువారిని తన ఇంటిలోనే నాంపల్లిలో వారి ఇంట్లో గురువారిని సుమారు తొమ్మిది సంవత్సరాలు వారి ఇంట్లో పెట్టుకొని అనంతమైనటువంటి ఒక సేవలు ఆ దంపతులు చేసినారు. ఎలా చేసినారు దంపతులు సేవ? మనం ఇంటికి వస్తే గురువుగారికి ఇంత స్నానం చేయడానికి తువాలు ఇచ్చి స్నానం చేపించి ఏదో చేసాలు చేసి మనం చేసి ఓ రోజు సగం రోజు రెండు రోజులు ఉంటే పంపించే ప్రయత్నం చేస్తాం. కానీ తొమ్మిది సంవత్సరాలు గురువుని ఇంట్లో పెట్టుకొని గురువు గారికి సేవ వాళ్ళు ఎలా చేసినారంటారంటే, ఉదయము నాలుగు గంటలకు లేచి వాళ్ళ యొక్క కార్యకృత్యాలు తీసుకొని గురువు గారికి మేల్కొలుపులు స్వయంగా ఆయన్నే వ్రాసి ఆయన్నే పాడినారు, దంపతులే పాడినారు. ఆ కాలంలో పాడేవాళ్ళు ఇంకెవరు చరిత్ర లేదనుకోండి. అంటే వారు పరంపరించి నూట ముప్పై సంవత్సరాలు, నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది. కృష్ణ ఏడు శంకరపురం వారు పరంపరించి నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇప్పుడు తొంభై ఏడులో శతవార్షికమైంది ఆయనది. మూడు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది వారు పరంపరించి. అంటే వారు ఉన్నప్పుడు సంగతి అంటే నూట యాభై ఇంకా నూట అరవై చెప్పుకున్నాం అనుకోండి. అటువంటి సమయంలో వారు మేలుకొలుపులు వాడి గురువుని లేవదీసి గురువుకున్నటువంటి యొక్క పరిచర్యలన్నీ చేసి లఘు పూజకు లఘు పూజ, అనుష్ఠానానికి అనుష్ఠానము ప్రత్యక్షంగా మనం ఏదో ఇప్పుడు ఫోటోలు పెట్టుకొని లేకపోతే కూర్చొని ఏదో చేసుకుంటాం, కానీ అట్లా కాదు, ప్రత్యక్షంగా ఆయనకు చేసి తర్వాత వారికి భోజనము, ఆ తర్వాత విచారణ, ఆ తర్వాత విశ్రాంతి చేసి మళ్ళీ సాయంత్రం ఆయనకు కావలసినటువంటి యొక్క ద్రవ పదార్థాలు ఇచ్చి ఆ తర్వాత రాత్రి తొమ్మిది వరకు పది వరకు అఖండమైనటువంటి యొక్క బోధ, ఆ బోధ రాసి బోధ చెప్పి చెప్పించుకొని చర్చించుకొని విచారణ చేసుకొని తర్వాత ఆయన్నే స్వయంగా లాలిపాట జోపాట ఆయన్నే రచయించి ఆయన్నే వా దంపతులే పాడి గురువుకు ఏంటిది వెండి గొలుసులతోటి తొట్టెల బంగారు తొట్టెల చేయించి ఆ తొట్టెలకు ముత్యాలు మొత్తం చుట్టూ రత్నాలు దాపి ఆ తొట్టెలు ఆయన వేసి గురువు గారిని ఊపి లాలిపాట జోపాటలు వాడి పవలింపు సేవలు చేసినారు. మళ్ళీ నాలుగు గంటలకు లేచి మళ్ళీ మామూలు రోజు ప్రతి దినం ఇట్లా చేసుకుంటూ వచ్చినటువంటి వారు. అలా చేసుకుంటూ వచ్చినటువంటి యొక్క ఆ మహనీయుని సేవలో ఏమి లోపం జరిగిందో, ఏమి కనిపించిందో గురువు గారికి తక్కువ అంటని తినడం అనడం తినడం బంద్ చేసిండు. ఒక రోజు అయింది, రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది. గురువు భోజనం చేయకపోతే శిష్యులు ఎట్లా భోజనం చేస్తారు? శిష్యులు ఎలా తింటారు? అందులో అంత క్రమశిక్షణ ఉన్నటువంటి యొక్క ఆ కాలంలో బ్రాహ్మణులు మామూలు కాదు. వాళ్ళ ఆచార విచార ఆచార ఏమి నియమాలు చాలా కష్టంగా ఉంటాయి, క్లిష్టంగా ఉంటాయి. మూడు రోజులు అయింది అన్నం బంద్ చేసి. ఎవరు ఎవరయ్యా?
కృష్ణ ప్రభు.
కృష్ణ ప్రభుల వారు. అనే ఒకరు వింటున్నాడు కృష్ణ ప్రభుల వారు. గురువు భోజనం చేయకపోతే శిష్యులు ఎట్లా భోజనం చేస్తారు? ఎలా భోజనం చేస్తారు? భోజనం చేయడానికి వీల్లేదు. వీళ్ళు మూడు రోజులు అయిపోయింది. ఏం పొరపాటు చేసాం, ఏం తప్పు జరిగింది మా వల్ల, ఏం ఏమైనా అనాచారం చేసినాం మేము, మా గురువు ఎందుకు ఇట్లా చేసినా అని చెప్పని కాళ్ళ మీద పడి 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 ఏడ్చుకొని ఏమి కళ్ళ నీళ్ళు తీసి పాదాలు అడిగినాడు శంకరప్రభు. అట్లా చేస్తే కూడా చెప్పలేదు. ఎందుకు స్వామి మరి జరిగింది చెప్పాను అంటే ఏమి లేదురా, మీరు ఏం పొరపాటు చేయలేదు, ఏం చేయలేదు, కానీ నాకే ఒక సంకల్పం వచ్చింది. ఏ సంకల్పం వచ్చింది అంటే, నీవు ఈ నీ వీధిలో ఒక మామూలు వీర భిక్షవాన్ని వేసాం పట్టుకొని ఒక పాత్ర తీసుకొని పోయి ఐదు ఇళ్ళు భిక్షమాడికి వచ్చి నాకు వంట చేసి పెడితే నేను తింటాను అన్నాడు. అంతే. ఈ పని ఇప్పుడు ఎంతమందిని చేయగలమో ఒకసారి మనము గురువు చెప్తే చేయగలమో ఎవరమో ఇప్పుడు ఒకసారి చేయబడుతున్నాం. ముగ్గురు నలుగురు ఐదు మంది ఇప్పుడు చేసేటువంటి వారు. అయితే ఇట్లా చూస్తే ఎంతమందికి మనం మామూలు వాళ్ళం, మనం ఏదైనా పోయి పిచ్చివాళ్ళ గురించి పర్వాలేదు అనుకుందాం. శంకరప్రభు ఒక మంత్రి, అది కూడా ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక శాఖ మంత్రి. తర్వాత ఆయనకు నవరత్నాలు మాల, తొమ్మిది మాలలు. మనం ఒక జపమాల వేస్తుంటే సిగ్గుపడతాం చాలా మంది మత సాంప్రదాయం ఇప్పుడు, కానీ ఆయనకు తొమ్మిది మాలలు ఉంటాయి శంకరప్రభు వారికి. పగడాల హారము, ముత్యాల హారము, రత్నాల హారము, వజ్రాల హారము, పచ్చల హారము, ఇంకా మరకత హారము, మాణిక్యాల హారము, ఇవన్నీ తొమ్మిది హారాలు. అదే కాక ఆయన దొరుకునేటువంటి యొక్క షెర్వాన్, అప్పుడు షెర్వాన్ అంటారు, ఇప్పుడు షెర్వాన్ అంటారు వీటిని. ఆ షెర్వాన్ ఎంత విలువైందని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతుంది. ఆ కాలంలో దొరుకునేటువంటి షెర్వాన్ మన మన మ్యూజియం, సాలార్జంగ్ మ్యూజియంలో ఉంటాయి, ఇప్పటికి ఉన్నాయి అవి కొన్ని చూసే చూడవచ్చు. మొన్న ఆడ పక్కనే హరిభవని పక్కన ఒక లోపల దారుసలాం దగ్గర ఒక ఏది ఇల్లు కట్టేందుకు తవ్వితే తవ్వుతుంటే అది పెట్టేది, ఆ పెట్టెలో మూడు శర్వాలు వెళ్ళాయి. శర్వాలు వెళ్తే వాళ్ళు ఏదో చూసినారు అనుకోండి, ఆ పనిచేసే వాచ్మెన్ ఏంటంటే కొంచెం పెద్ద మనిషి, డెబ్బై ఏళ్ళ పెద్ద మనిషి ఆయన. సో ఆయన నాకు సరే చేస్తే నాకు ఒకటి అని అంటే ఆయనకి ఇచ్చారు. ఆ దొరుకున్నాక ఒక ఆయన మన వీరత బ్రహ్మచార్య గారి యొక్క ఇంటి దగ్గర ఉంటాడు ఆయన ఒక ముస్లిం చూసి ఆ శర్వాన్ని, అరే నీకు ఒక లక్ష రూపాయలు అయితే శర్వాన్ని నాకు ఇవ్వమన్నాడు. ఈ లక్ష రూపాయలు మండిపోయింది.
అద్భుతం అనిపించింది. ఆయన లక్ష రూపాయలు తీసుకున్నాడు, శర్వాన్ని ఇచ్చేసాడు. ఆ శర్వాన్ని తెచ్చుకొని ఆయన ఇక్కడ అమ్మితే అరవై మూడు లక్షలు వచ్చాయండి. అంటే దానికి వజ్రాలు రత్నాలు దాటినటువంటి దానికి అన్నీ ఉంటాయి ఆ శర్వాన్ని. అటువంటి శర్వాన్ని దొరుకునేవాడు ఆయన. ఎవరు? శంకరప్రభు. కలికి తుర బంగారు తుర ఆయనకు, ఎన్ని కంకణాలు ఎన్ని బంగారు వస్తువులు ఆయనకు వేరే వెళ్ళిపోతుంటే గుర్రం మీద పోతుంటే. అటువంటి యొక్క మహనీయుడు మరి ఊరిలో తన వీధిలో తాను భిక్షగాని వేషం కట్టుకొని పాత్ర చీర కట్టుకొని పోయి భిక్షం అడగాలంటే ఎంత అభిమానం విడవాలి, ఎంత ఆయన అహంకారాన్ని వదలాలి, ఆయన దగ్గర ఉన్నటువంటి సిగ్గు లజ్జ బీడం ఇవన్నీ ఎంత విడిస్తే కానీ పో పోగలడు. గురువు ఆజ్ఞ పోదామంటే ఈ హోదాలో ఉన్నటువంటి వాడు ఏం చేయాలని చెప్పని నేను గిరిగిరి కొట్టుకొని ఏడ్చుకున్నాను. ఏడ్చుకొని చేసి భార్య భర్త ఎవరు బట్టి ఏడ్చుకొని గురువు ఆజ్ఞ తప్పదని చెప్పని అన్ని తీసేసి చినిగిపోయిన బట్టలు వేసుకొని ఓ పాత్ర తీసుకొని బయటికి వెళ్ళాడు. ఆయన రాసినటువంటి యొక్క భక్తజన ముక్తావళి అనే గ్రంథంలో ఆ పాట ఉంది. ఏ వయసులో రాసినా కూడా ఆ పాట ఉంటుంది. అది విన్నావా? అక్షయ పాత్రకు వచ్చినాము మమ్మ ఆదరించరమ్మా, మోక్షమిచ్చుమా కృష్ణదేశికుడు మొక్కి వేనరమ్మా అని చెప్పి చెప్పాడు. అనుకుని ఆ పాట పాడుకున్నాడు. ఈ పాటని ఈ రోజు మొదలుకొట్టి ఈ ఒక్క పాటని నాకు తెలిసినంత కొంచెం ఎంగిలి పెద్దల ఎంగిలి జ్ఞానం వల్ల వారం రోజులు చెప్తాను నేను ఆ ఒక్క తత్వాన్ని. బ్రహ్మానంద ఉన్నప్పుడు అన్న రెండు చరణాన్ని రెండున్నర గంటల సేపు చెప్తే ఆ కథలు అన్ని ఒక ఒక చరణానికి ఒక కథ ఉపమానం ఉంది అన్న ఆయన చెప్పిన అట్లా అందులో కథలు వచ్చాయన్న. రామాయణం వచ్చింది, భారతం వచ్చింది, ఏది కుచల పాఖ్యానం వచ్చింది అన్న, తర్వాత దధిచ మానుషి పాఖ్యానం వచ్చింది అన్న ఆ పాటల ఇవన్నీ ఉన్నాయి. పెద్ద పెద్ద తప సంబంధించినటువంటి ఋషుల కథలు ఉన్నాయి ఆ పాటల. కాబట్టి అటువంటి ఒక సాహిత్యాన్ని పెట్టి రాసి రాసి పోయి అడిగి వచ్చి ఆయన అడుక్కొని వచ్చాడు ఆయన ఇల్లు. విన్నావా? నన్ను మా గురుదేవుడు పంపిండు, మా గురుదేవుని గురించి వచ్చా నేను, మీరు భిక్షం వేస్తే మీకు మోక్షం వస్తుంది అని చెప్పని చెప్పిండు. ఒకవేళ మీరు లే ఉండి లేదంటే మాత్రం మీకు మళ్ళా మీకు పుట్టవు సిరులు, మీకు ఉండవు సిరులు అని చెప్పిండు. పండరినాథుడు పంపినందుకై పనిబడి వస్తీమమ్మ, ఉండి లేదంటూ కన్నీట మాడితే ఉండవు సిరులమ్మ అంటాడు. మూదులు ముక్కులు ఉరవక మాకిక ముష్టి వెయ్యరమ్మా, ఏమి దాతలు తనమన ధనమర్పింతులు ఖ్యాతి దొరుకునమ్మా అని ఒక్కొక్క పాట నాకు అది మొత్తం పద్దెనిమిది పంతొమ్మిది చరణాలు ఉంది. ఆ పాట మొత్తం వస్తుంది నాకు, నేను చెప్పగలను కానీ సమయం లేదు. కానీ మరి అటువంటి యొక్క స్థితిలో అది వాడుకుంటే వెళ్ళి చేసి తీసుకొచ్చి వచ్చి వంట చేసి పెడితే స్వామి భోజనం చేసిండు. అప్పుడు వీళ్ళు భోజనం చేసుకున్నారు. కారణం ఏంది? ఎప్పుడు ఆయన లోపల కొంచెం ఎక్కడ కొంచెం అంత అహము తలెత్తింది. నేను పెద్ద శ్రీమంతుని, ఏమి నాకు అన్ని అష్టైషాలు ఉన్నాయి, నా గురువుకు సంపూర్ణంగా నేను సేవ చేసుకుంటున్నా, బ్రహ్మాండంగా నేను పెడుతున్నా అని చెప్పినటువంటి మాట వచ్చింది. ఆయన లోపల అహంకారం కాదు, ఒక సంతోషం అది. కానీ అది కనిపెట్టాడు గురువు ఎప్పుడే కనిపెట్టి చేసి ఇగో ఈ ఈ శిక్ష ఇచ్చిన.